ఆవిడ తన కూతురు గురించి తెలియక చాలా బాధపడుతుంది. అలాగే స్వామీజీ వెళ్తూ ఉంటుంది. ఇంకా ఏడుస్తూ ఉంటుంది. నా ప్రయత్నంలో నా బిడ్డ నాకు దొరుకుతుందన్న ఆశలు సన్నగిలిపోయాయి, చచ్చిపోయాయని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరు మీ దేవుడు నా సమస్యను పరిష్కారం చూపించాలని ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. నాకు ఈరోజు ఏదో ఒకటి చెప్పేదాకా ఇక్కడ నువ్వు వెళ్ళను, లేదనుకో ఇక్కడ చేస్తా అని చెప్పి ఆవుని అన్నమాటలు ఒకసారిగా స్వామీజీ కంగారు పడుతూ ఉంటారు. నీ కూతురు గురించి నేను ఆలోచిస్తున్నానమ్మా, నీ వంశానికి ఏదైనా గొప్ప బహుమతి ఇవ్వగలనంటే అది ఆ బిడ్డే కదా. శివరాత్రి రోజు నీ బిడ్డ వివరాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు చెప్తాను అని స్వామీజీ అంటూ ఉంటారు. ఇంకా ఒక్కసారిగా ఆ మాట విని ఆవిడ ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తన కూతురు జాడ ఎలాగైనా తెలుసుకోవాలి, లేదంటే నేను ఇంకా ఇంటికి వెళ్ళలేను, అలాగే నీకు పెట్టిన టైం కూడా అయిపోతుంది, లేదా అక్క ఇంట్లో బయటకు వెళ్ళిపోని చెప్పేసి ఆవిడ కుమిలిపోతూ ఇంకా బాధపడుతుంది. ఇంకా స్వామీజీ అన్న మాటలకి ఇంకా ఏం మాట్లాడ మౌనంగా వింటుంది. అలాగే ఇంకా ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంకా శివరాత్రి దాకా వేచి చూస్తా అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది.